జీవిత ప్రయాణంలోని అనేకమైన విషయాల్లో అలసిపోతూ ఉంటాం. అంటే భౌతిక పరంగా ఎక్కువ పనులు చేసినప్పుడు కానీ, లేకపోతే ఎక్కువ ప్రయాణాలు చేసినప్పుడు కానీ శారీరకంగా అలసిపోతూ ఉంటాం. అలాగనే జీవిత ప్రయాణంలో కూడాను ఎన్నెన్నో మానక శ్రమలు, శోధనలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, సంవత్సరాల తరబడి కొన్ని కొన్ని సమస్యలు పరిష్కరించబడకపోయినా, కుటుంబ సమస్యల వలన కానీ, లేకపోతే కుటుంబ సభ్యుల వలన కానీ రకరకాలుగా అలసిపోయిన పరిస్థితి వచ్చి ఇంకా చాలు అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అయితే దేవుడు చాలా చక్కని వాగ్దానం చేస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 24 వచనం మనం చూసుకునేటప్పుడు, అలసి ఉన్న వారి ప్రాణంను తృప్తిపరచదును అని తెలియచేస్తున్నాడు. అయితే చాలామంది ఈ వాగ్దానం బట్టి ఏ అవకాశం వచ్చినా అది దేవుని దగ్గర నుంచి వచ్చింది అని చాలా సందర్భాలు అనుకుంటూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఒక ఎగ్జాంపుల్ చెప్పాలని ఆశపడుతున్నాను. ఆది కాండము 25వ అధ్యాయంలోని 29వ వచనం మనం చూస్తునేటప్పుడు ఏశావు మనకు కనబడతారు. ఏశావు పొలంలో చాలా అలసిపోయిన వాడై వచ్చి యాకోబు ఆహారం తింటూ ఉంటే ఆ యొక్క ఆహారం కొరకు ఆశపడుతున్నాడు. అయితే యాకోబు దాన్ని ఆసరాగా తీసుకొని, నీకు ఈ ఆహారం పెట్టాలంటే నీకు జ్యేష్ఠత్వం వదులుకుంటావా అని చెప్పి అడుగుతున్నారనమాట. కాబట్టి అలసిపోయిన రీతిని శారీరకంగా అంతలేక అలసట వలన తన యొక్క జ్యేష్ఠత్వపు హక్కును కూడా అమ్మేసుకున్నారు. పౌలు గారు ఇలా రాస్తూ ఉన్నారు. హెబ్రీయులకు రాస్తూ 12వ అధ్యాయంలోని 15 నుంచి 17 వచనాలు మనం చూసుకునేటప్పుడు అక్కడ ఈ రీతిగా రాస్తున్నారు, ఏశావు వంటి భ్రష్టుడు ఎవరైనా ఉండనేమో అని చెప్పి. కాబట్టి జీవిత ప్రయాణంలోని వచ్చే ప్రతి ఒక్క అవకాశం కూడాను దేవుని దగ్గర నుంచి వచ్చిందని కానీ, మనం అలసిపోతే దేవుడు పంపించడం కానీ మనం అనుకోకూడదు. రెండవది మనం చూసుకునేటప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ మనం చూద్దామండి. బైబిల్ గ్రంథంలోని యేసయ్య ఈ లోకంలో ఉండేటప్పుడు ఆయన కూడాను శారీరకంగా అలసిపోయి ఒక బావి దగ్గర, యాకోబు బావి దగ్గర కూర్చున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయం 6వ వచనంలో ఈ మాట కనబడుతూ ఉంటుంది. అయితే ఆయన శారీరకంగా అలసిపోయినప్పటికీ కూడాను మరి ఆధ్యాత్మికంగా ఆయన ఒక సమరయ స్త్రీని అక్కడ రక్షించారు. ఆ యొక్క సమరయ స్త్రీ ద్వారా ఆ యొక్క ఊరు జనాంగం అందరూ కూడాను రక్షించబడినట్లు మనం చూస్తూ ఉన్నాము. సో ఈ యొక్క దినాన్ని దేవుడు మనకి కూడాను ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు కదా, అలసి ఉన్న వారిని తృప్తిపరచదురు అని చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా మన యొక్క జీవిత ప్రయాణంలోని మరి ఆ అలసట చెందిన సమయంలోని ఏ ఒక్క అవకాశం వచ్చినప్పటికీ కూడాను ఎడారిలోని మరి నీరు దొరికితే ఎంత ఆనందంగా ఉంటుందో అటువంటి రీతిగా ఉంటుంది. కాబట్టి అది దేవుని దగ్గర నుంచి వచ్చిందా కాదా అని తెలుసుకోవడం మన తాలూకా బాధ్యత అయినది. కాబట్టి ఈ యొక్క వాక్యం బట్టి దేవుడు మనల్ని ఆదరించాలి, దీవించాలి, ఆశగల ప్రాణం తృప్తిపరచాలి. అలాగనే మరి రైట్ వేలో గైడ్ చేయబడడానికి దేవుని తాలూకా సహాయంను పొందుకొని రైట్ గైడెన్స్ అనుగ్రహించబడి మరి దేవుని తాలూకా అనుగ్రహము, దేవుని తాలూకా దీవెనలు పొందుకోవాలి. అలసి ఉన్న రీతినే మరి ఏశావులాగా ఎటువంటి రకములైన దీవెనలు పోగొట్టుకొనకుండా మరి ఉన్న దీవెనలు కాపాడుకుంటూ నూతనమైన దీవెనలు పొందుకోవాలని ఆశిస్తున్నాను. ఏ ఏ విషయంలో మీరు అలసిపోయి ఉన్నారో దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని బలపరిచి ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో సకల ఆశీర్వాదం చేత తృప్తిపరచాలని కోరుకుంటున్నాను. God bless you.